అమెరికా వాళ్ళు లేకపోతే ఏ దేశం వాళ్ళు ఈ త్రిఫల చూర్ణం ఎలకల మీద ఎక్కించి క్యాన్సర్ నివారణ చేసామంటే మనం నమ్ముతాం, అప్పుడు ఇంట్రెస్ట్ చూపిస్తాం. గరికడ్డ తినండి, గరికడ్డ తినండి, మీ మలమూత్రాల్లోంచి వచ్చే ఓవర్ బ్లీడింగ్ ఇలాంటివన్నీ పోతాయి అని వాడు చెప్తే మనం వింటాం. కానీ గరికడ్డ ఎవరిది? మంది. అది ఎక్కడ పండుద్ది? మనకి. చూసారా? అదే గరిగడ్డి వేళ్ళు, గరిగడ్డను తవ్వితే మంచి పౌష్టికంగా ఉంటాయి వేర్లు లోపల. ఆ వేళ్ళు తెచ్చుకుని శుభ్రంగా నీటిలేసి కడిగేసుకుని కడిగేసుకుని వాటిని మన చూసారా ఆడవాళ్ళు మన దొండకాయ పచ్చడి, బెండకాయ పచ్చడి, వేపుళ్ళు ఇలా చేస్తారు కదా. బీరకాయ తొక్క ఉందా? బీరకాయ తొక్క, గోంగూర ఆకు అని పచ్చడి చేసుకుంటామా? అలా పోపు పెట్టి పచ్చడి చేసుకున్నారనుకోండి, మూడు సంవత్సరాల నుంచి మీ బాడీలో ఉండిపోయిన వేడిని కూడా దించేస్తుంది ఒక్క పూటలో, ఒక్క రోజులో.
వేడి.
వేడి వేడి. అలాంటి పని మనం ఎందుకు చేస్తాం? చిచిచి గరిగడ్డి. చూసారా, మన ఊరి చివర కంచుల మీద పెంటల మీద మొలుస్తాయి బూడిద గుమ్మడి పాదులు. ఆ కాయలు ఆ కోతులు తినడం లేకపోతే పశువులు ఏ ఒకటి తిన్నా అలాగలాగ పోతూ ఉంటాయి. ఇప్పుడు ఒడియాలు అవి పెట్టుకుంటున్నారు కాబట్టి ఇప్పుడు కొంచెం ఫేమస్ అయింది. ఆ బూడిద గుమ్మడికాయని తెచ్చుకుని ముక్కల కింద కట్ చేసి దాన్ని మిక్సీలో వేసో లేకపోతే రోట్లో వేసో దంచి రసం తీసి, ఓ అందులో ఒక గ్లాసు రసం అయితే ఓ రెండు స్పూన్లు పంచదార కలుపుకొని మీరు సాయంత్రం కానీ ఉదయం కానీ తాగారనుకోండి,
పంచదార పడద్దు అంటున్నారు కదండి.
విత్ ఇన్ ఒక హాఫ్ అన్ అవర్లో మీ బాడీలో ఉన్న హీట్ అంతా దించేసి.
ఇప్పుడు అలాంటివి చేస్తుంటే తేడాలు వస్తున్నాయేమో అండి.
ఎందుకంటే తేడాలు వస్తాయి?
మొన్న ఇప్పుడు ఈ గుమ్మడికాయ జ్యూసు, బూడిద గుమ్మడికాయ జ్యూసు నీకు చెప్పు నీకు.
లొంక పట్టేసినట్టు అయిపోయింది.